దారి దోపిడీ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు జగిత్యాల పట్టణ పోలీసులు. ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించారు డీఎస్పీ రఘుచందర్. జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్ ఆగి ఉన్న డీసీఎం వ్యాన్ లో ఒంటరిగా ఉన్న డ్రైవర్ నవీన్ ను బెదిరించి కర్రలతో దాడి చేసి నగదు అపహరించిన ముగ్గురు యువకులు. నిందితులు జగిత్యాల పట్టణంలోని గాంధీనగర్ ప్రాంతానికి చెందిన సాయి, గణేష్ ఒక మైనర్ బాలుడుగా గుర్తించారు. ముగ్గురు నిందితులను జగిత్యాలలోని పెరికపల్లి చెక్పోస్ట్ వద్ద పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి ఇరవై రెండు వేల నగదు, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు.
రాత్రి అందాజ ఒకటిన్నర గంటలకు మన ఫిర్యాది తాళ్లపల్లి నవీన్, ఇతనిది మంచిర్యాల మండలం జెండా వెంకటపూర్ గ్రామం, మంచిర్యాల జిల్లా. ఇతడు వడ్లలోడు డీసీఎం తోటి నిజామాబాద్ నుంచి మందమర్రి వెళ్తూ ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర, గాంధీనగర్ పెట్రోల్ బంక్ దగ్గర ఆగితే, కాలకృత్యాల గురించి ఆగితే ఏంటంటే ఈ నిందితులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఎర్రం సాయి, ఇతనిది పెరకపల్లి రోడ్ జగిత్యాల, నక్క గణేష్ గాంధీనగరు, మరియు ఇంకొక మైనరు జేసీఎల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక motor cycle, Pulsar motor cycle మీద వచ్చి ఈ ఎవరైతే ఈ డ్రైవర్ నవీన్ కర్రలతో గాయపరిచి అతని మొబైలును రెండు ఇరవై రెండు వేల రూపాయల నగదు అతని దగ్గరికి వెళ్ళి దోచుకుంటారు. ఇది రాబరీ కింద మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. ఇందులో జగిత్యాల టౌన్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ మరియు పీసీలు Vijender blue coats, Jeevan I D party and Mallesh I D party, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇమ్మీడియట్ ఆ నిందితుల గురించి గాలించి సీసీ కెమెరాల సహాయంతో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఈ నిందితులను పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిలు, తర్వాత మొబైలు, తర్వాత ఇరవై రెండు రూపాయల న ఇరవై రెండు వేల రూపాయల నగదు ఇంటాక్ట్గా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ నిందితుల మీద అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టు ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.